ైనయ గు దత్తాత్రేయ నమ్మ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లో ఏ రాసుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ ఏయే ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైనటువంటి అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దాని వల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా ఏడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుగుణత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలనాడు శ్రీని అష్టం శ్రీ రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించడం ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగుంటుంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాక్ ఫ్రీ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగిన చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగుపోయినా ఉద్యోగంలో ప్రవేశించాయి కానీ ఉద్యోగంలో ఒడ్దుడికి లేకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుకోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీడ్ అంత బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలాంటి కాదు ఇప్పుడు పీరియడ్ బాగుండాలి రాబోయే పీరియడ్ బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియుడు బాగుంటేనే వ్యాపారపరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి నమ తులారాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ సంచారం ప్రకారం ఏ వృత్తిలో ఇప్పుడు మనం ప్రవేశిస్తే లేదంటే ఏ వ్యాపార రంగంలో ప్రవేశిస్తే ఏ రంగం అనుకూలించే అవకాశం ఉంది అని పరిశీలించే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా తులారాశి అన్నది ఒక సెలబ్రిటీ సంబంధించిన రాశి రాశుల్లోకి వెళ్ళ అత్యున్నత రాశి తులారాశి అంటే రాశికి శుక్రుడు అధిపతి అవటం ఇదే రాశిలో శని ఉచ్చ పొందడం వల్ల ఈ రాశి వారికి ఎక్కువగా సేవాభావాన్ని కలిగి ఉంటారు నిజాయితీ న్యాయమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అంటే శని భగవానుడు ఉచ్చ పొందాడంటే ఒక సాధారణ వ్యక్తి అత్యున్నత స్థాయికి మెదిగాడు అని ఈ రాశి చెప్తూ ఉంటుంది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి తులారాశి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది ఒకప్పుడు రాచరిక రాజ్యాలు ఉన్నప్పుడు మేషరాశి సింహరాశి ఆధిపత్యంలో ఉండేవి ఎప్పుడైతే ప్రజాపాలన స్టార్ట్ అయిందో సాధారణ ప్రజాకానికి కూడా అధికారం చేపట్టే హక్కు ఏర్పడిందో అప్పటి నుంచి ఈ తులారాశి వారి యొక్క ప్రాధాన్యత పెరిగింది అక్కడ ఈ రాశి సింబల్ కూడా ఒక న్యాయ దేవత ఉంటుంది కాబట్టి అందరికీ సమాన న్యాయం అన్నది ఈ రాశి యొక్క ప్రత్యేకత ఇక్కడ రాజైనా సేవకుడైనా ఒకే న్యాయాన్ని కలిగి ఉంటాను అందుకే ఈ రాశిలో రాశి గుర్తైనటువంటి సింహరాశి అధిపతి రవి నీచ పొందడం జరుగుతుంది అంటే నీచపొందడం అంటే కొంత తన స్థాయి తగ్గి సామాన్యుడిగా ఉండడం జరుగుతూ ఉంటుంది శని ఉచ్చపొందడం వల్ల సామాన్యుడైనటువంటి మామూలు వ్యక్తి గొప్ప వ్యక్తిగా అధికార ప్రతినిధిగా చలామణి అవకా అవకాశం అంటే ఎక్కువగా న్యాయ శాఖకు సంబంధించినటువంటిది నిజాయితీగా ఉండడం వలన ఎక్కువగా ప్లీడర్లు న్యాయవాదులు జడ్జెస్ ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ సుక్కుడు కళారంగానికి కారణం అవుతుంటాడు పైపెచ్చు సుక్కుడు ఇదే రాశిలో మూల త్రికోణం రాసి అవడం వలన ఎంటర్టైన్మెంటు సినిమాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటారు మరి సినిమా రంగంలో ఏ రంగంలో రాణించాలన్నా అంటే గుర్తింపు కలిగినటువంటివి యాక్టర్లు అవచ్చు డైరెక్టర్లు మ్యూజిక్ డైరెక్టర్లు సాధారణంగా వీళ్ళు ఒకేసారి గుర్తింపు కలిగి అత్యధిక ఆదాయాన్ని పొందుకే కలిగే వ్యక్తులంతా ఇదే రాశిలో ఉంటారు అయితే సేవా రంగంలో పాలకులుగా ముఖ్యంగా దేశ ప్రధానులు ముఖ్యమంత్రులు అయినటువంటి జాతకాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఈ తులారాశి తులాలగ్నం వాళ్ళు ఉంటారు ఎక్కువగా ఈ తులారాశిలో శని ఉండగా జన్మించిన వారు వారి యొక్క ప్రారంభ జీవితం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా మరి సెకండ్ హాఫ్లో తర్వాత తర్వాత చివరి భాగంలో నెమ్మది నెమ్మదిగా ఒక మెట్టు ఒక మెట్టు జీవితంలో పైకి పొంది ఎవరు ఊహించని విధంగా ఉన్నత స్థాయికి చేరడం జరుగుతూ ఉంటారు సో అందువల్ల ఏంటంటే ఈ రాశిలో వారు ఆటోమొబైల్స్ ఫైనాన్స్ గోల్డ్ క్రాత్స్ ఇటువంటి వ్యాపారాలు చిన్న స్థాయిలో స్థాపించిన పెద్ద స్థాయి ఎదగడం జరుగుతుంది ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి వారిలో ఎక్కువ మంది ఈ సాఫ్ట్వేర్ సొంతంగా ఆఫీసులు పెట్టి ఆ సంస్థలను నెలకొల్పిన వాళ్ళు అంటే పెట్టుబడి వర్గం ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఈ తులారాశి తులాలగ్నంలో ఉండడం జరుగుతుంటుంది అలాగే ఇందులో ఎక్కువగా వృద్ధిలోకి వచ్చి జాబ్ చేస్తున్నవారు ఈ మిథున కుంభరాశుల్లో ఉండడం జరుగుతుంటుంది అంటే వీళ్ళ ఎక్కువగా వాయితత్వ రాశులు వారికి ఊహలు ప్లానింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఈ విధంగా కూర్చున్న చోటు నుంచే మొత్తం ప్రపంచాన్ని వీక్షించడం జరుగుతుంటుంది కాబట్టి ఎక్కడ ఏ జాపు ఉన్నా ఇంటి దగ్గరే కూర్చొని వర్క్ చేసి లక్షల్లో జీతాలు పొందే ఏకైక రాశి మన తులారాశి అయితే వీళ్ళకి దశమ భావం చంద్రుడి యొక్క రాశి అవటం వల్ల పదకొండవ భావం ప్రభుత్వ కారకుడైనటువంటి రవి యొక్క సింహరాశి అవటం వల్ల కంపల్సరిగా వీళ్ళకి ప్రభుత్వపరమైనటువంటి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రాశుల్లో అంటే తులారాశి తులాలగ్నంలో జన్మించినప్పటికి కూడా కర్కాటక రాశి అందుగా అలాగే సింహరాశి వందు ఒకటి రెండు గ్రహాలు ఉన్నవాడు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్నత స్థాయి ఉద్యోగులుగా రాణించే అవకాశం ఉంది ఎక్కువగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్ ఈడీ సంబంధించిన శాఖల్లో ఎక్కువగా ఉద్యోగ కలిగి ఉంటారు ఈ గ్రూప్ వన్ సివిల్స్ లాంటి పరీక్షల్లో చాలా సునాయసంగా నెగ్గే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు సాధారణంగా రవి వేళకి బాధ వల్ల అంటే ఏదన్నా బాధ ఇదే రాశిలో నీచి పొంది అయినా కంపల్సరిగా వీళ్ళకి ఏమాత్రం కొద్దిగా కృషి చేసినా ప్రభుత్వ అనుకూలత గవర్నమెంట్ సర్వీసు నూటికి నూరు రూపాయలు ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది బట్ ఏదైనా రవి యొక్క బలం చంద్రుని యొక్క బలం కూడా ఇంపార్టెంట్గా పరిశీలించి ఈ రాశి వారికి వృత్తి నిర్ణయించవలసి ఉంటుంది ఈ స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మజాతకంలో దశ అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకోవో అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజామనే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచినోటిగా చేయాలి మీరు పొద్దున్న లేచారా ఐదు ఓకే ఏదో పార్క్కి కెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిను నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగా మళ్ళీ ఎనిమిది గంటలు ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడో ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి లేచిన వెంటనే ఉదయం ఏడు గంటకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తి అవుతుంది ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరిగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు ఒక మనిషి రానివ్వండి రానివ్వండి టైం మెయిన్ చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలు క్లోజ్ చేయడం ఈ వర్షం వచ్చిందని క్లో సెలవు ఇవ్వడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా నాడు ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉండాలకుంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవారాధన ఆరాధన లాంటి ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవాన్ కాబట్టి ఈ విధంగా మీరు సూర్యభగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరీగా మీరు ఏ వృత్తిలో రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు బుర్రాన్ని కావచ్చు పిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు అక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి